Hi everyone, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు మనము తెలుగు వ్యాకరణానికి సంబంధించినటువంటి చాలా ముఖ్యమైన సందులు అనేటువంటి టాపిక్ పైన లైవ్ టెస్ట్ని కండక్ట్ చేసుకోబోతున్నాం. అదేవిధంగా మన శ్రీ సాయి ట్యుటోరియల్ ద్వారా నిర్వహించేటువంటి ఫ్రీ మరియు క్వాలిటీ లైవ్ టెస్ట్లకు సంబంధించినటువంటి సిలబస్ను ఒకరోజు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి టైటిల్ని క్లిక్ చేయగానే మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటివి వస్తాయి. అందులో జాయిన్ అయ్యేసి లైవ్ టెస్ట్లకు సంబంధించినటువంటి సిలబస్ను ఒకరోజు ముందుగానే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా లైవ్ టెస్ట్లోకి వెళ్ళిపోదాం. ఈ రోజు లైవ్ టెస్ట్లో భాగంగా మన మొదటి క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరికానిది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ వన్, పూదోట యొక్క విసంధి రూపం పువ్వు ప్లస్ తోట. స్టేట్మెంట్ టూ, కెందమ్మి యొక్క విసంధి రూపం కెందు ప్లస్ తమ్మి. ఇక్కడ సరి కానిది ఏది అని అడగడం జరిగింది. ఆప్షన్ వన్ ఒకటి కామా రెండు, ఆప్షన్ టూ ఒకటి మాత్రమే, ఆప్షన్ త్రీ రెండు మాత్రమే, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఇక్కడ క్వశ్చన్ని బట్టి ఐదు నుంచి పది సెకండ్ల టైం మాత్రమే ఉంటుంది కాబట్టి ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని లైవ్ చాట్ అనేటువంటి బటన్ ద్వారా కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ వన్ ఒకటి కామా రెండు కూడా సరి అయినవి కాదు. ఎందుకంటే ఇక్కడ పూదోట దీని యొక్క విసంధి రూపం అంటే సంధి విడదీసి రాస్తే గనక పువ్వు ప్లస్ తోట వస్తుందండి, దోట కాదు. కాబట్టి ఇది సరి అయినది కాదు. కెందమ్మి యొక్క విసంధి రూపం కనుక చూసుకుంటే కెంపు ప్లస్ తమ్మి అండి, కెందు ప్లస్ తమ్మి కాదు. కాబట్టి ఇది కూడా సరి అయినది కాదు. ఇవి రెండు కూడా దేనికి చెందుతాయి అంటే ప్రాతాది సంధికి చెందుతాయి. తర్వాత రెండవ క్వశ్చన్, క్రింది వాటిలో సరికాని జత ఏది? ఇక్కడ స్టేట్మెంట్ వన్ పంతొమ్మిది పది ప్లస్ తొమ్మిది ఇత్వ సంధి. స్టేట్మెంట్ టూ ముంజేయి ముందు ప్లస్ చేయి పడ్వాది సంధి. స్టేట్మెంట్ త్రీ ఏమి ప్లస్ ఏమి ఏమేమి ఆమ్రేడిత సంధి. స్టేట్మెంట్ ఫోర్ పుస్తకము ప్లస్ లు పుస్తకాలు లు లాలానా సంధి. ఇక్కడ సరికాని జతను మనం గుర్తించాలి. ఆప్షన్ వన్ ఒకటి కామా రెండు, ఆప్షన్ టూ రెండు కామా మూడు, ఆప్షన్ త్రీ మూడు కామా నాలుగు, ఆప్షన్ ఫోర్ ఒకటి కామా నాలుగు. వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా ఈ లైవ్ టెస్ట్ అనేది నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఒక్కసారి లైవ్ చాట్ నుంచి బయటకు వచ్చేసి ఆ లైక్ యొక్క బటన్ను కలర్ చేంజ్ చేసి మీరు మళ్ళీ లైవ్ చాట్లో పాల్గొనండి. ఎందుకంటే వీడియో అనేది మిగతా వారికి రీచ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ వన్ ఒకటి కామా రెండు అండి. ఇక్కడ పంతొమ్మిది పది ప్లస్ తొమ్మిది ఇది ఇత్వ సంధి కాదండి, ఇదేంటి అంటే ప్రాతాది సంధి. అదేవిధంగా ముంజయి ముందు ప్లస్ చేయి ఇది కూడా ప్రాతాది సంధి కిందకే వస్తాయి కాబట్టి మనకి ఇక్కడ ఇవి రెండు సరి అయినవి కాదు. మూడు కామా నాలుగు సరి అయినవి.
తర్వాత మూడవ క్వశ్చన్, సెలా ప్లస్ ఏరు అనేది ఏ సంధికి చెందును? ఆప్షన్ వన్ అకార సంధి, ఆప్షన్ టూ ఎడాగమ, ఆప్షన్ త్రీ యనాదేశ, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ టూ ఎడాగమ సంధి అండి. సెలా ప్లస్ ఏరు, దీన్ని కలిపి రాస్తే మనం ఏమంటాము, ఏం రాస్తాము అంటే సెల ఏరు అని రాస్తాం. కాబట్టి దీని ఆన్సర్ ఏమొస్తుంది? ఎడాగమ సంధి వస్తుంది. తర్వాత నాలుగవ క్వశ్చన్, క్రింది వాటిలో సరికానిది ఏది? ఇక్కడ ఆప్షన్ వన్ బ్రహ్మర్షి గుణసంధి, ఆప్షన్ టూ అప్పుడు ప్లస్ అప్పుడు ఉకార సంధి, ఆప్షన్ త్రీ తుట్ట తుద ఆమ్రేడిత సంధి, ఆప్షన్ ఫోర్ పూచెంగలువలు సరళాదేశ సంధి. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ టూ అండి. అప్పుడు ప్లస్ అప్పుడు, అప్పుడప్పుడు అనేది ఏంటి అంటే ఆమ్రేడిత సంధి అవుతుంది, ఉకార సంధి కాదు. తర్వాత ఐదవ క్వశ్చన్, రాన్ మహేంద్రవరం యొక్క విసంధి రూపం ఏది? Option one Ran plus Mahendravaram, option two rot plus Mahendravaram, option three Rana plus Mahendravaram, option four ఏది కాదు. ఇక్కడ దీని యొక్క right answer option two rot plus Mahendravaram అండి. ఇది ఏ సంధి అంటే అనునాసిక సంధి అవుతుంది. వర్గ ప్రథమాక్షరములైనటువంటి కచ్చట తపలకు గనక చూసుకుంటే నాకామ మాలు పరమైన అనుకోండి, వాటి యొక్క అనునాసిక అక్షరాలు అనేటివి రావడం జరుగుతుంది. తర్వాత ఆరవ క్వశ్చన్, చిట్టెలుక యొక్క సంధి ఏది? ఆప్షన్ వన్ ద్విరుక్త టకార సంధి, ఆప్షన్ టూ ఆమ్రేడిత సంధి, ఆప్షన్ త్రీ టుగాగమ సంధి, ఆప్షన్ ఫోర్ ఇత్వ సంధి. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ వన్ ద్విరుక్త టకార సంధి. చిట్టెలుకను మనం ఏం రాసుకుంటాము అంటే చిరు ప్లస్ ఎలుక అని రాసుకుంటాము, చిరు ప్లస్ ఎలుక అని రాసుకుంటాము. ఇదేమవుతుంది అంటే మనకు ద్విరుక్త టకార సంధి అవుతుంది. కొంతమంది ఆమ్రేడిత సంధి అని కన్ఫ్యూజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకోండి, టాకు టావొత్తు వచ్చిందనుకోండి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ పట్ట పగలు, పగలు ప్లస్ పగలు, బట్ట బయలు, బయలు ప్లస్ బయలు, అలా వచ్చిందనుకోండి మనకేమవుతుంది అంటే ఆమ్రేడిత సంధి అవుతుంది. అట్లా కాకుండా మీరు ఏ రకంగా గుర్తుపెట్టుకోండి అంటే ద్విరుక్త టకార సంధిలో కనుక చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కడు ప్లస్ ఎదుట, మన కట్ట ఎదుట, అంటే మనకి ఇక్కడ ఏమవుతుంది అంటే టాకు అంటే టాకు టావొత్తు కాకుండా టే కానీ టీ కానీ ఆ రకంగా వస్తుంది. కాబట్టి ఈ రకంగా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏడవ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనవి ఏవి? ఇక్కడ స్టేట్మెంట్ వన్ ఏఓఆర్లు గుణాలు, స్టేట్మెంట్ టూ యావారాలు ఎన్నులు, ఆప్షన్ త్రీ ఆఈఏలు త్రికాలు, ఆప్షన్ ఫోర్ ఐఔఆర్లు వృద్ధులు. ఇక్కడ సరైనవి ఏవి అని question option one one four three, option two one two three, option three one comma three, option four two comma four. ఇక్కడ దీని యొక్క right answer option four two comma four అనేటివి సరైనవి. దాని తర్వాత వన్ కామా త్రీ సరైనవి కాదు. ఎందుకు అంటే ఏవో ఆర్ కాదండి, ఏవో అర్లని మనం ఏమంటాము అంటే గుణాలు అంటాము. అకారానికి ఈ ఊరులు పరమైతే కర్మంగా ఏమొస్తాయండి? ఏవో అర్ర అర్రులు వస్తాయి. బ్రహ్మర్షి, రాజర్షి ఆ రకంగా. తర్వాత యావారాలను ఏమంటాము? ఎన్నులు అంటాము. తర్వాత ఆ ఈ ఏలను కాదండి, రెండవ ఆ తర్వాత రెండవ ఈ దాని తర్వాత రెండవ ఏ, దాన్ని మనం ఏమంటాము అంటే త్రికాలు అంటాము వీటిని. తర్వాత ఐ ఆర్లను వృద్ధులు అంటారు. తర్వాత ఎనిమిదవ క్వశ్చన్, వాగ్యుద్ధం అనేది ఈ సంధికి చెందును. ఇక్కడ ఆప్షన్ వన్ యనాదేశ సంధి, ఆప్షన్ టూ చుత్వ సంధి, ఆప్షన్ త్రీ జస్వ సంధి జస్త్వ సంధి, ఆప్షన్ ఫోర్ సరళాదేశ సంధి. తర్వాత ఎనిమిదవ క్వశ్చన్, వాగ్యుద్ధం అనేది ఈ సంధికి చెందును. దీని రైట్ ఆన్సర్ కనుక చూసుకుంటే ఆప్షన్ త్రీ జస్వ సంధి అండి. జస్వ సంధి ఏ రకంగా అవుతుంది అంటే ఇక్కడ కచట తపలకు వర్గ ప్రథమ ద్వితీయ అక్షరాలు అదేవిధంగా షా షా సాలు కాక మిగిలిన హల్లులు గాని అచ్చులు గాని పరమైతే గజడ దబలు ఆదేశంగా వస్తాయి. దీన్ని మనము విడదీస్తే కనుక వాగ్యుద్ధం, వాక్ ప్లస్ యుద్ధము, కాబట్టి ఇదేమవుతుంది? జస్వ సంధి అవుతుంది. తర్వాత తొమ్మిదవ క్వశ్చన్, లెండికను విడదీయగా ఆప్షన్ వన్ లెండి ప్లస్ ఇక, ఆప్షన్ టూ లెండు ప్లస్ ఇక, ఆప్షన్ త్రీ లెండా ప్లస్ ఇక, ఆప్షన్ ఫోర్ ఏది కాదు.
ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ టూ లెండు ప్లస్ ఇక అండి. తర్వాత పదవ క్వశ్చన్, క్రింది వాటిలో ప్రాతాది సంధికి సంబంధం లేనిది. ఆప్షన్ వన్ మీగడ, ఆప్షన్ టూ ముల్లోకాలు, ఆప్షన్ త్రీ నెమ్మది, ఆప్షన్ ఫోర్ రక్తపు పోటు. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ రక్తపు పోటు అండి. ఇక్కడ రక్తపు పోటు అనేది పుంపా దేశపు సంధి కిందికి వస్తుంది. మిగిలినటువంటి మీగడ, మీదు ప్లస్ గడ, ముల్లోకాలు మూడు ప్లస్ లోకాలు, నెమ్మది నే ప్లస్ నెరా ప్లస్ మది అండి. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. నెమ్మదిని విడదీస్తే నెరా ప్లస్ మది అనేది వస్తుంది. తర్వాత పదకొండవ క్వశ్చన్, ఇతర ప్లస్ ఇతర అనేది ఆప్షన్ వన్ గుణసంధి, ఆప్షన్ టూ ఆమ్రేడిత సంధి, ఆప్షన్ త్రీ వృద్ధి సంధి, ఆప్షన్ ఫోర్ అకార సంధి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ వన్ గుణ సంధి అండి. ఇతర ప్లస్ ఇతర దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ వన్ గుణ సంధి. చాలా మంది ఆమ్రేడిత సంధి అనుకుంటారు. మనం ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి. సంధి యొక్క సూత్రాన్ని మనం అప్లై చేసుకొని చూసుకుంటే ఈజీగా తెలిసిపోతుంది. ఇక్కడ ఇతర ప్లస్ ఇతర అని ఉంది. గుణసంధి యొక్క సూత్రాన్ని కనుక చూసుకుంటే అకారానికి ఈ ఊరులు పరమైతే క్రమంగా ఏఓఆర్లు ఏకాదేశం అవుతాయి. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఇతర అంటే ఇక్కడ ఆకారం అనేది ఉంది, దీనికి ఏం పరమైంది? ఈ అనేది పరమైంది. ఈ అనేది పరమైంది కాబట్టి మనకి ఏం రావాలి? ఏ అనేది రావాలి. కాబట్టి ఇక్కడ చూసుకుంటే ఇతర ప్లస్ ఇతర ఏమవుతుంది? ఇతరేతర అని అవుతుంది. కాబట్టి option one is right answer. Question, గజడ దబలు ఆదేశంగా వచ్చినది ఏది? ఆప్షన్ వన్ అనునాసిక సంధి, ఆప్షన్ టూ చుత్వ సంధి, ఆప్షన్ త్రీ జస్వ జస్త్వ సంధి, ఆప్షన్ ఫోర్ విసర్గ సంధి. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ జస్వ సంధి అండి. ఇక్కడ గజడ దబలు ఎందులో ఆదేశంగా వస్తాయి అంటే జస్వ సంధిలో మనకు ఆదేశంగా వస్తాయి. తర్వాత పదమూడవ క్వశ్చన్, ఉత్తునకు సంధి. ఆప్షన్ వన్ వైకల్పికము, నిత్యము, బహుళము, ఏది కాదు. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ టూ నిత్యము అండి. ఇక్కడ ఎక్కువగా ఈ రకంగానే అడిగేటువంటి అవకాశం ఉంది. ఇత్తునకు దాని తర్వాత అత్తునకు ఈ రకంగా అడిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు బండ గుర్తులు పెట్టుకొని నిమోనిక్స్ ద్వారా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ అత్తునకు సంధి ఏమవుతుంది?
బహుళము అవుతుంది. కాబట్టి మీరేం పెట్టుకోండి అంటే అబ్బా, ఆ రకంగా బహుళం గుర్తుండిపోతుంది. ఇత్తునకు వైకల్పికము రెండు గుర్తు పెట్టుకుంటే మూడోది ఆటోమేటిక్గా గుర్తుంటుంది. నేనేం గుర్తుపెట్టుకున్నానంటే ఉత్తునకు సంధి నిత్యము కదా, కాబట్టి ఒకటి ఉన్ని ఇంకొకటి అబ్బా, కాబట్టి మిగిలిన ఆల్రెడీ ఆటోమేటిక్గా మనకు గుర్తుంటుంది. తర్వాత పద్నాలుగో క్వశ్చన్, దుక్కిటెద్దు విడదీయగా ఆప్షన్ వన్ దుక్కిటే ప్లస్ ఎద్దు, ఆప్షన్ టూ దుక్కి ప్లస్ తెద్దు, ఆప్షన్ త్రీ దుక్కిటి ప్లస్ ఎద్దు, ఆప్షన్ ఫోర్ దుక్కి ప్లస్ ఎద్దు. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ దుక్కి ప్లస్ ఎద్దు అండి. దీని యొక్క కలిపి రాస్తే కనుక దుక్కిటెద్దు అనేది వస్తుంది. ఇది ఏమవుతుంది అంటే టుగాగమ సంధి అవుతుంది. తర్వాత పదిహేనో క్వశ్చన్, దీనిని ద్రుత ప్రాకృతిక సంధి అని కూడా అంటారు. ఆప్షన్ వన్ గసడాదవదేశ సంధి, ఆప్షన్ టూ సరళాదేశ సంధి, ఆప్షన్ త్రీ అనునాసిక సంధి, ఆప్షన్ ఫోర్ విసర్గ సంధి. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ టూ సరళాదేశ సంధినే మనం ఏమంటాము అంటే ద్రుత ప్రాకృతిక సంధి అంటాము. ఇంకా ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే కావ్య భాషను నేర్చుకోవడానికి ఉపయోగపడే సంధి కూడా ఏది అంటే మనకు సరళాదేశ సంధి. తర్వాత తర్వాత పదహారవ క్వశ్చన్, మొదటి పదములోని చివరి అచ్చు రెండవ పదంలోని మొదటి అచ్చు పోయి దానికి సమానమైన మరో అచ్చు వస్తే ఆప్షన్ వన్ ఆగమం, ఆప్షన్ టూ ఏకాదేశం, ఆప్షన్ త్రీ ఆదేశం, ఆప్షన్ ఫోర్ బహుళము. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ టూ ఏకాదేశం అండి. ఏకాదేశము అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్తో మనం చూద్దాము. ఇక్కడ రామ ప్లస్ అయ్యలో కనుక చూసుకుంటే మొదటి పదములోని చివరి అచ్చు మా, దాని తర్వాత రెండవ పదంలో మొదటి అచ్చు ఆ, ఈ రెండిటికి బదులుగా మనకి ఏమొచ్చింది ఇక్కడ మా అనేది వచ్చింది. కాబట్టి ఇది ఏమవుతుంది ఏకాదేశం అవుతుంది. అలా కాకుండా ఇక్కడ అతడు చేయు, ఇక్కడ మనకేమైంది అంటే అతడు సేయు అంటే చా అనేది మొత్తానికి పోయింది, అంటే ఒక కొత్త పదం వచ్చింది. కాబట్టి దీన్ని ఏమంటాము అంటే దీన్ని ఆదేశము అంటాము. అదేవిధంగా నీ ప్లస్ భవనము, ఇక్కడ నీదు భవనము, నీ ఉంది, దాని తర్వాత భవనం అట్లనే ఉంది, కొత్తగా ఒక పదం అనేది యాడ్ అయింది. అంటే మనకు కొత్తగా ఒక పదం యాడ్ అయింది అనుకోండి ఆగమము అంటాము. దీన్ని సులభంగా గుర్తుపెట్టుకోవడానికి ఏం చేస్తారు అంటే ఆదేశ శత్రస్య అంటే ఉన్నదాన్ని పోగొట్టి కొత్తది వచ్చింది కాబట్టి ఆదేశ శత్రస్య శత్రస్య, దాని తర్వాత ఆగమ మిత్రస్య అంటే ఒక మిత్రుని వలె వచ్చింది కాబట్టి కొత్తది మనం ఏమంటాము అంటే ఆగమ మిత్రస్య ఆదేశ శత్రస్య అంటాము. తర్వాత పదిహేడవ క్వశ్చన్, పిత్రార్జితం అనేది ఆప్షన్ వన్ సవర్ణ దీర్ఘ సంధి, ఆప్షన్ టూ అకార సంధి, ఆప్షన్ త్రీ యనాదేశ సంధి, ఆప్షన్ ఫోర్ ఏదీ కాదు.
ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ యనాదేశ సంధి అండి. ఈ ఊరులకు అసవర్ణమైనటువంటి అచ్చులు పరమైనప్పుడు క్రమంగా ఏమవుతుంది అంటే యావారాలు వస్తాయి. ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, యావారాలు అంటే యావత్తు కానీ వావత్తు కానీ రావత్తు కానీ వచ్చి దానికి ముందు గనక ఈ ఊరులుండి అసవర్ణం అంటే ఈకు ఏ కానీ ఏ రకమైనటువంటి అంటే అసవర్ణంగా ఉన్నటువంటి వచ్చాయనుకోండి, మనం డైరెక్ట్గా ఏమని పెట్టేసేయచ్చు అంటే యనాదేశ సంధి అని పెట్టచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రత్యక్షము, తర్వాత అన్వస్త్రము, పిత్రంశ, ఈ రకమైనటువంటి అంశాలు. తర్వాత పద్దెనిమిదవ క్వశ్చన్, ఏకా ప్లస్ ఏకా అనేది ఆప్షన్ వన్ ఆమ్రేడిత సంధి, ఆప్షన్ టూ అకార సంధి, ఆప్షన్ త్రీ వృద్ధి సంధి, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ వృద్ధి సంధి అండి. ఏకా ప్లస్ ఏకా ఏకైక అనేది ఏమవుతుంది? వృద్ధి సంధి అవుతుంది. అకారానికి ఏ ఐలు పరమైతే ఏమో రావాలి? ఐకారం రావాలి. ఇక్కడ అకారానికి ఏం పరమైంది? ఏ పరమైంది కాబట్టి ఐ అనేది వచ్చింది, ఏకైక కాబట్టి వృద్ధి సంధి. తర్వాత పంతొమ్మిదో క్వశ్చన్, అర్ధరణీసుడు అనేది ఆప్షన్ వన్ త్రిక సంధి, ఆప్షన్ టూ పడ్వాది సంధి, ఆప్షన్ త్రీ ప్రాతాది సంధి, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ వన్ త్రిక సంధి అండి. త్రిక సంధి చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అండి. ఆ ఈ ఏలు వచ్చేసి దాని పక్కన మనకు ద్విత్వాక్షర అక్షరాలు వచ్చినాయి అనుకోండి, ఖచ్చితంగా అదేమవుతుంది? త్రిక సంధి అవుతుంది. ఇందులోనే ఒక యా అని కూడా వస్తుంది. ఆధరణీశ్వరుడు ఉంది కదా, ఇదేమవుతుంది? త్రిక సంధి అలా అవుతుంది. అలా కాకుండా ఎయ్యది ఏ ప్లస్ అది, అది ఎడాగ్రమ త్రిక సంధి అవుతుంది. ఆ నిమిషం అది, ఆ ప్లస్ నిమిషం ఇది, అయ్య నిమిషం ఇది, ఈ రకంగా విడదీస్తే అదేమవుతుంది అంటే ఎడాగమ త్రిక సంధి అవుతుంది. తర్వాత ఇరవయో క్వశ్చన్, కాగితపు గుండెలు అనేది ఈ సంధి. ఆప్షన్ వన్ పడ్వాది, ఆప్షన్ టూ ప్రాతాది, ఆప్షన్ త్రీ పుంప్వా, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ పుంపాదేశ సంధి అండి. తర్వాత ఈరోజు ప్రశ్న, నిన్న అడిగినటువంటి ప్రశ్నకు మొన్న అడిగినటువంటి ప్రశ్నకు ఖచ్చితంగా ఈరోజు మీకు సమాధానం అనేది తెలియజేస్తాను. ఖచ్చితంగా ఈరోజు ప్రశ్న యొక్క సమాధానాన్ని ఇరవై ఒకటో అని నంబర్ వేసేసి ఖచ్చితంగా మీ యొక్క ఆన్సర్ని తెలియజేసేటువంటి ప్రయత్నం చేయగలరు. ఇక్కడ ఇరవై ఒకటో క్వశ్చన్, వనౌషధంకి విసంధి రూపం రాసి ఆ సంధి ఏమిటో తెలియజేయగలరు. దాని తర్వాత గత ప్రశ్నలు కనుక చూసుకుంటే నిన్న అడిగినటువంటి ప్రశ్న, బింబాధరములు అనేటువంటి పదానికి విగ్రహవాక్యం రాసి అది ఏ సమాసమో గుర్తించండి. బింబాధరములు దానికి విగ్రహవాక్యం ఏమవుతుంది అంటే దొండపండు లాంటి పెదాలు, దొండపండు వంటి పెదాలు అండి. ఇదేమవుతుంది అంటే ఉపమాన పూర్వపద కర్మాధారయ సమాసం అవుతుంది. అదేవిధంగా చేనేత పని వాళ్ళు పని లేక తిండి లేక ఎలకల్లా మాడిపోతున్నారు. ఇదేమవుతుంది అంటే ఉపమా అలంకారం అవుతుంది. ఇక్కడ చూడండి, చేనేత పని వాళ్ళు ఏ రకంగా ఉన్నారు? తిండి లేక ఎలకల్లా, మనకు ఎలకల్ని చేనేత పని వాళ్ళని ఆ రెండింటిని పోల్చడం జరిగింది. ఇక్కడ లా అనేది ఉంది, దాని తర్వాత సమాన ధర్మం కూడా ఉంది, తిండి లేక మాడిపోవడం అనేది. కాబట్టి ఇది ఏమవుతుంది? ఉపమాలంకారం అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, నా లైవ్ టెస్ట్ అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా లైవ్ టెస్ట్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి వెళ్ళగలరు. అదేవిధంగా మీ యొక్క సపోర్ట్ని నాకు అందిస్తేనే ఈ రకంగా లైవ్ టెస్ట్లు అనేటివి కండక్ట్ చేయగలుగుతాను. దాదాపుగా మనకు నలభై ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్కు దగ్గరలో ఉన్నాము. అయినప్పటికీ కూడా యూట్యూబ్ ఏం చేస్తుంది అంటే అందరికీ నోటిఫికేషన్లు పంపించట్లేదండి. కేవలం మనకు ఒక వెయ్యి మందికి లేదంటే రెండు వేల మందికి కూడా నోటిఫికేషన్స్ పోతున్నాయో లేదో తెలియదు, ఆ రకంగా ఉంటుంది. ఎందుకంటే ఈ తమడ ఆ రకమైనటువంటి కొన్ని మీడియాస్ ఉంటాయి కదండి, అవి మాత్రం చాలా రీచ్ ఉంటుంది. కానీ ఈ మన ఎడ్యుకేషన్ ఛానల్స్ కానీ అది ఇండివిజువల్గా వాళ్ళు చేస్తారు కదండి, అదే నడుస్తుంది ఇప్పుడు యూట్యూబ్లో. మనకు వాళ్ళకు మాత్రం సెలబ్రిటీలు వాడు బాత్రూమ్ చూపించినా ఇంకేం చూపించినా కూడా వాళ్ళకు వ్యూస్ మాత్రం మామూలుగా రావు. మనం ఇట్లా కష్టపడి మనకి ఈ రకమైనటువంటి వీడియోస్ అందించినప్పటికి కూడా యూట్యూబ్ అనేది సజెస్ట్ చేయదు. కాబట్టి మీ యొక్క సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. మీ యొక్క సపోర్ట్ ఉంటేనే ఈ రకమైనటువంటి లైవ్ టెస్ట్ అనేటివి కండక్ట్ చేయగలుగుతాను. కాబట్టి వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉన్నట్టయితే రెడ్ కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసేటువంటి ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Okay friends, bye, take care, జై హింద్.